హలో అందరికి, welcome back to our YouTube channel Vadina Mardal.
హలో అందరికి, welcome back to our YouTube channel వదిన
మేమైతే ఈరోజు ఫ్యామిలీతోని శ్రీశైలం వెళ్తున్నాము. త్రీ డేస్ ట్రిప్ అన్నమాట మాదైతే.
సో ఫస్ట్ అయితే శ్రీశైలం వెళ్తున్నాం, తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియోస్లో చూడండి.
చూసేయండి. పాట పాడుతుంది ఇది చూడరా,
స్టార్ట్ చేసి
చెయ్యాలరా. మేము ఇప్పుడు లాంగ్ ట్రిప్ వెళ్తున్నాం.
అవును, చాలా రోజులు అవుతుంది.
ఏమన్నా చెప్పాలా లాంగ్ ట్రిప్స్ గురించి? మొన్ననే సింగపూర్ బాలి పోయి మొన్న నైట్ దిగారు. మళ్ళీ ఈరోజు మళ్ళీ లాంగ్ ట్రిప్. ఎవరి కోసం పాట పాడుతున్నా?
డ్రైవింగ్
మా తమ్ముడు డ్రైవింగ్ చేస్తుండు, ఆయన కోసం పాట పాడుతున్నా. నీ పాట మరి ఆయనకి వినవాడాలి కదా,
రోజు ఇంటనే ఉంటాడు కదా.
ఇదే పాటనా?
ఆగవా, ఇటు పడుకో. అలా కాదు, నేను చెప్పేది ఇటు ఇటు పడుకో.
ఏ బో పికబో, ఏం చేస్తున్నావే? హాయ్ నాన్న, హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
నువ్వు hi.
Box అయితే box
Honey
అని this is your box.
Hi చెప్పు హనీ, హాయ్.
Start చేసి
స్టార్ట్ చేసి స్టార్ట్ చేసిండ్రు హనీ. సో ఇప్పుడైతే ఫుల్గా తినేసినాము, ఫుల్.
ఫుల్గా తిన్నావా?
మా బుడ్డోడు అసలు తిననీలే.
అవును, లాస్ట్కి కర్డ్ రైస్ తిన్నా.
ఇక సరే అని చెప్పి ఇప్పుడు మళ్ళీ start journey begin.
Two hours ఉందంట ఇక్కడ నుంచి.
ఇక్కడ నుంచి టూ అవర్స్ టైం పాస్ తినేస్తా. ఇప్పుడు మన కార్లా మీకు ఎంత టైం పాస్ చేస్తారో చూద్దాం.
సాంగ్స్ ప్లే చేస్తారా? నేను చేసే టైం పాస్ అదే కదా.
కనిపిస్తున్నాయా?
ఆగిపోయినాయి.
ఏం కాదు, మనం కూడా ఆగితే ఇక.
అయిపోయింది అన్నట్టు బార్డర్ అది లాస్ట్.
హలో, మేమైతే ఫ్రెష్ అయిపోయి సో ఇంకా డిన్నర్ చేద్దామనేసి కిందకు వచ్చేసాము.
కిందకు వచ్చేసాము.
సో ఇంకా పేరెంట్స్ ఒకరు ఫ్రెష్ అవుతున్నారు అనేసి సో అలా మేమిద్దరం ఏదో ఒకటి మాట్లాడుకుందాం అని చెప్పి అలా డిస్కషన్ నడుస్తుంది.
మమ్మీ, రేపు ఏ టైంకి దర్శనం? Six thirty. Six thirty.
thirty ఎప్పుడు లేవాలి అత్తయ్య మేము?
ఫైవ్కి. ఫైవ్ కా?
ఫైవ్కా?
ఫైవ్కి ఫైవ్కి లేస్తే ఎగ్జాక్ట్ ఫైవ్ కి లేగాలంట. ఫైవ్ కి లేస్తే
షార్ప్ సెవెన్కి స్టార్ట్ అయిదాం.
సూపర్ చెప్పినావు, ఇంకా మంచిగా షార్ప్.
సిక్స్ థర్టీకి దర్శనం అయితే షార్ప్ సెవెన్.
అదే కదా. ఏం daddy?
Six o'clock vehicle start అవుతుంది. సిక్స్ థర్టీకి అక్కడికి వెళ్తున్నాము. ఎవరు రెడీ అయ్యి వస్తే వాళ్ళని ఎక్కించుకొని పోతాం, మిగతా వాళ్ళు
డన్ డాడీ. వీడియో ఓపెన్ చేసుకుని తినరా.
ఆల్రెడీ తినేసారా?
ఎవడు ఓపెన్ చేసుకుని తినమన్నా నిన్ను?
ఇచ్చా, తినేసా.
ఇంకొకటి ఇవ్వా? ఓపెన్ చేసుకుని తినేసింది.
ఇదేమన్నా షాపా ఏంటి?
కెమెరామెన్ ఏం జల్లి, అదే కదా, జల్లీలు పెట్టుకొని కూర్చున్నారా?
చూసే వాళ్ళంతా జల్లు
ఇది కూడా ఉంచండి బాగా.
జెల్లీ తినగానే జెల్ల అవుతున్నారా?
గొంతు
జిల్ అవుతున్నారా జెల్లీ తినగానే?
చిల్ అవుతున్నారు.
జాగ్రత్త, చిల్లు పడాను.
హలో, సో మేమైతే మార్నింగ్ లేచేసి స్పర్శ దర్శనం చాలా బాగా జరిగింది.
హలో, సో రూమ్కి అయితే వచ్చేసాము. అక్కడ వీడియో చేయలేకపోయాం because of mobiles ఎలో లేదు కాబట్టి.
mobiles not
సో బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసుకొని మేమైతే రూమ్కి వచ్చేసాము. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో ఫర్దర్ వ్లాగ్ చూడండి.
మన ఫర్దర్ వీడియోస్లో చూడండి.
ఇంతటితోనే అయితే శ్రీశైలం వ్లాగ్ కంప్లీట్ అవుతుంది.
కంప్లీట్.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.
ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and
Okay, వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకోండి.